హాయ్ ఫ్రెండ్స్, మనిషి జీవితం మండుతున్న అగ్ని లాంటిది. ఆ అగ్నిలో కష్టం, సుఖం, ఊరు, పేరు, బంధాలు, బంధుత్వాలు అన్నీ కలిసి ఉంటాయి. సారీ ఫ్రెండ్స్, ఊరికే కొటేషన్ చెప్పాను, ఏమీ అనుకోవద్దు. నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఆనందంగా ఉన్నప్పుడు ప్రకృతిని పట్టించుకోము. ఎందుకంటే సంతోషంలో అవి ఏమీ కనిపించవు. అదే బాధగా ఉన్నప్పుడు ఇంటి బయట వరండాలో కూర్చుని ఆకాశం వైపు చూసినా, లేదా ఇంటి ఎదురుగా లేదా పెరట్లో ఉన్న చెట్లను చూసినా వెంటనే మనకు ఉన్న బాధను మర్చిపోయేలా చేస్తాయి. అందుకే నాకు ప్రకృతి అంటే ఇష్టం. ప్రకృతిలో ఉండే మొక్కలు, చెట్లు, పక్షులు, జంతువులు అన్నా భలే ఇష్టం నాకు. ప్రకృతి ప్రకృతిని మనం ప్రేమిస్తే తిరిగి ప్రకృతి మనకు ప్రేమను అందిస్తుంది. అలాగే వ్యవసాయం చేసేటప్పుడు ఆ మొక్కలు పుష్పించినప్పుడు, అలాగే కాయలుగా వచ్చినప్పుడు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. ప్రకృతిలో ఒకటైన సముద్రం కూడా మనకు ప్రశాంతతను ఇస్తుంది. ఈ సముద్రం దగ్గర అటు ఇటు నడిచినా, కూర్చున్నా, స్నానం చేసినా, బోటు షికారు చేసినా ఎంతో ఆహ్లాదరం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు నేను ఉన్న బీచ్ బందర్ బీచ్. ఇక్కడ చాలా బాగుంటుంది. కూర్చోవటానికి బాగుంటుంది, స్నానం చేయటానికి బాగుంటుంది. అలలను చూస్తూ అలాగే ఉండాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఆ చల్లటి గాలి, ఆ అలల సోయగం చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇలా నడుస్తుంటే, ఇలా చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రహ్మజీవుడు మొక్క చూసారా ఫ్రెండ్స్? ఎప్పుడో పాతకాలం చూసే ఉంటారు. ఇది బ్రహ్మజీవుడు పువ్వు, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. దీని చుట్టూ ముళ్ళే ఉంటాయి, పట్టుకుంటే గుచ్చుకుంటాయి, జాగ్రత్తగా పట్టుకోవాలి. దీనికి కాయ వస్తుంది ఫ్రెండ్స్, అది ఎర్రగా ఉంటుంది, డ్రాగన్ ఫ్రూట్ లాగా, మీకు తెలుసుగా ఫ్రెండ్స్. అలాగే ఇంకా నాకు పక్షులంటే చాలా ఇష్టం. అవి చెట్ల మీద కూర్చున్నా, ఆహారం తింటున్నా, ఎగురుతున్నా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వాటిని అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఈ ప్రకృతి మనకు వరం, అన్నీ ఇస్తుంది ఫ్రెండ్స్ మనకి. Thank you nature, thank you very much nature. ప్రకృతిని మనం ప్రేమిద్దాం, ప్రకృతి మనల్ని ప్రేమిస్తుంది. Thank you friends, thank you. ఈ కొంగ వరికుప్ప మీద అలా కూర్చుంది ఫ్రెండ్స్, భలే ఉంది. ప్యారెట్స్, ఈ మూడు చిలుకలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్ కరెంటు తీగల మీద. చలికాలం ఫ్రెండ్స్ ఇది. ఒక్కొక్కటి ఆనుకుని భలే కూర్చున్నాయి ఫ్రెండ్స్. ఈ పిచ్చుకలు గ్రూపులు గ్రూపులుగా భలే కూర్చున్నాయి ఫ్రెండ్స్, లైన్గా. మామిడికాయలు కూడా బాగున్నాయి ఫ్రెండ్స్, బాగా కాసినాయి.
చిలకలు పిచ్చుకలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చిలకలు భలే ఉన్నాయి ఫ్రెండ్స్. తాటి చెట్టు మీద ఎగురుతూ ఎగురుతూ భలే భలే ఉన్నాయి friends. Thank you friends. Like.